చంద్రబాబు పాలనలో జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలను దోచుకు తిన్నారని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఆరోపించారు. ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన చేస్తూ ప్రజాభిమానం పొందిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మీ ఇంటిలో మంచి చేశాను అంటే మీరు సంతోషంగా ఉన్నారంటే ఓటు వేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలను అడుగుతున్నారన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మాత్రం ప్రజలకు ఏమి మేలు చేస్తారో చెప్పకుండా అధికారంలోకి రావడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డిపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. కార్యకర్తలు అందరూ ఐక్యంగా వచ్చే ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని దుష్టశక్తులను తరిమికొట్టాలని పిలుపునిచ్చారు.
నాయకుల
ఈ కార్యక్రమం ముఖ్యంగా మన సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మన విజన్ నాయకులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం చేస్తే చాలు, మన సొంత తెలివితేటలు ఉపయోగించకుండా ఆయన చెప్పిన ప్రకారం కన్వీనర్లందరూ నడుచుకుని బూత్ ఏజెంట్లుగా కృషి చేస్తే మన గెలుపు నల్లేరు మీద నడక అవుతుందని ఆశిస్తూ thank you.
Housing బోర్డులో నాన్ రికవరబుల్ పేమెంట్ కింద ఆయన శాంక్షన్ చేయడం, ప్రతి ఇంటికి వచ్చి ఆయన కొబ్బరికాయ కొట్టడం, అలాగే ప్రతి రోడ్డు వేయడం, లైలా తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్లు కానీ హరిజన వాళ్ళ రోడ్లు కానీ అన్నీ వేయడం కూడా ఆళ్ళ నాని గారి టైంలోనే డ్రైన్లు గీన్లు అన్నీ కట్టుకోవడం జరిగింది. దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి మార్కెట్ కట్టించారు, అలాగే స్కూల్స్ కట్టించారు, ట్వంటీ థర్టీ ల్యాక్స్ వరకు కట్టి పెట్టి కమ్యూనిటీ హాల్స్ కట్టించారు.
విషయంలో రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ మనం ఒకసారి చేసుకోలేకపోయినా దశల వారీగా ఒకటి తర్వాత ఒకటి మనం చేసుకునేటువంటి ఆ కార్యక్రమంలో ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో కానీ, లేకపోతే సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి కానీ అనేక సందర్భాల్లో నేను మన ప్రాంతానికి రావటం, మనం అందరం కలిసి ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు కావటం, లేకపోతే ఏదైనా మన ఇళ్లలో జరిగినటువంటి ఈ శుభకార్యాలకు ఇతరత్ర కార్యక్రమాలకు నన్ను కూడా మీరు ప్రేమగా పిలిచినప్పుడు ఆ కార్యక్రమాల్లో నేను భాగస్వామి అయినప్పుడు, నేను వచ్చినప్పుడు, ఇలా అనేక సందర్భాల్లో మనం కలవటం, కలిసినప్పుడు ఈ వార్డుకు సంబంధించి మనకు సంబంధించి మనం కూడా ఆ కార్యక్రమాలతో పాటు మనం కలిసినా కూడా ప్రత్యేకించి ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉండగా మనం ఎందుకు ప్రత్యేకంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మనం అందరం కలిసి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? దానితో పాటు మరొక విషయం మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఏంటంటే, రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం పార్టీ కానీ, ఈ మధ్య పుట్టుకొచ్చినటువంటి చిన్న చితక పార్టీలు కానీ, జనసేన వంటి పార్టీ రాజకీయ పార్టీలు కానీ, మీడియా కానీ, ఈ దుష్ట శక్తులన్నీ ఒక్కటై మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేకమైనటువంటి కుట్రలు చేస్తూ వ్యక్తిగత దాడులకు దిగుతూ ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి, ఎందుకు ఆశీర్వదించటం? ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టో ఉందో, ఆ మేనిఫెస్టోలో ప్రజల మధ్యకు పాదయాత్ర సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కానివ్వండి, ఏ సందర్భంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో, ఒక కార్యక్రమాన్ని నేను ప్రజలకు అందజేస్తానని, వారి సమస్యల పరిష్కారం చేస్తానని, వారి కష్టాల్లో అండగా నిలబడతానని ఏదైతే మాట చెప్పాడో నూటికి నూరు పాళ్ళు ఆ మేనిఫెస్టోని అమలు చేసినటువంటి నాయకుడు ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ కూడా లేరు. ఒకటో రెండో మూడు ఖచ్చితంగా అది అమలు చేయలేనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడికి అయితే ఒకటో రెండో అమలు చేస్తాడు, మిగిలినవన్నీ కూడా గాలికి వదిలేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం, నవరత్నాల పేరు మీద ఆయన చేసినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే, పథకాలు మాత్రమే కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలని కానీ పథకాలను కానీ ఆపకుండా ప్రజలకు చేరువగా తీసుకువెళ్తూ ప్రతి పారదర్శకంగా పారదర్శకంగా కూడా వేయమని ఎంతమంది ప్రజలు పాదయాత్ర సందర్భంలో అడిగారు. ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రాగానే జన్మభూమి కమిటీలు లేవు, ఏ కమిటీలు లేవు, డైరెక్ట్గా అత్యంత పారదర్శకంగా వాలంటీర్ల వ్యవస్థను, ఆ వాలంటీర్ల వ్యవస్థలో కూడా ఉత్సాహవంతులైనటువంటి యువతీ యువకుల్ని, నిజాయితీ కలిగినటువంటి యువతీ యువకుల్ని, సమాజ సేవలో వారు కూడా ఎంతో కొంత భాగస్వాములు అవ్వాలన్న ఆశ ఉన్న యువతీ యువకుల్ని ఎంపిక చేసి వారి ద్వారా పొద్దున్నే ఐదు గంటలకు ఒకటో తారీఖున వెళ్ళి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఇటువంటి ఎన్నో కార్యక్రమాల పథకాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోకర్లేదు, ఎందుకంటే ఆ పథకాలు అమలులో అవన్నీ ప్రజలకు చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో మీరు భాగస్వాములే కాబట్టి ఆ పథకాల జోలికి మనం వెళ్ళక్కర్లేదు, మనం మాట్లాడుకోక్కర్లేదు, మాకన్నా మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది వాటి మీద. ఇవన్నీ కూడా ప్రజలకు ఒక పక్క అభివృద్ధి, అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు, ఇటువంటివన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నటువంటి నిధుల వరకు ప్రతి రూపాయి కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి మనం పాటుపడ్డాం.
Preview.